కానీ ఆ యేసు మతంలోకి వెళ్ళినాకే వీళ్ళు ఇంకా ఇంకా చిల్లరగా తయారవుతున్నారు. యేసు మతంలోకి వెళ్ళినాకే భ్రష్టులు అయిపోతున్నారు, చిన్నపిల్లల్ని రేపు చేస్తున్నారు, అక్రమ సంబంధాలు, విచ్చలవిడిగా అక్రమ సంబంధాలు, లైంగిక సంబంధాలు పెట్టుకుంటున్నారు అనేది మనం ఎప్పటికప్పుడు చూపిస్తూ ఉన్నాం. ఇంకా ఈ హనీ ట్రాప్ గడైతే ఒకప్పుడు కాలు దువ్వి రంకెలేసి ఒళ్ళు కొవ్వెక్కి నోటికొచ్చిందల్లా వాగేవాడు. మన దేవీ దేవతల మీద అసభ్యకరమైన పదజాలంతో దూషించడం కానీ, బ్రాహ్మణుల పంచెలోడదీస్తాను, మీ స్వామీజీలు పీఠాధిపతుల్ని ఏదో చేస్తారు రకరకాలుగా మాట్లాడేవాడు.
హనీ జాన్సన్ అనే నేను ఒక ప్రతిజ్ఞ చేయుచున్నాను. మతాన్ని ఉద్ధరిస్తానని hindu ధర్మం కోసం ఎవడైతే తప్పు వ్యాఖ్యలు చేస్తున్నారో వారందరి సాక్షిగా, అలాగే మతోన్మాద సంస్థల సాక్షిగా, మరి ఇందు మూలంగా నేను తెలియజేసేది ఏంటంటే, మీకెవరికి కూడా నిద్ర పట్టకుండా మీకు రాత్రి పగళ్ళు మీ పంచెలు ప్యాంట్లు తడిపిస్తానని, అలాగే మరి నిజాలు నిర్భయంగా నిగ్గు తేల్చి మీ దొంగ దేవుళ్ళ సంగతులు, అలాగే ముప్పై మూడు కోట్ల ముప్పై మూడు లక్షల ముప్పై మూడు వేల మూడు వందల ముప్పై మూడు దేవతల యొక్క పుట్టు పూర్వోత్తరాలు రహస్యాలు అన్నింటినీ కూడా బట్టబయలు చేసి అమాయక హైందవ సోదరుల్ని కాపాడుతానని, వారిని క్రీస్తు వైపు మళ్లిస్తానని, టూ పాయింట్ ఓని స్టార్ట్ చేస్తానని, ఎప్పుడు కూడా దీన్ని ఆపడానికి ముందుకొస్తే వారందరి తాట తీసేస్తానని ఇందు మూలంగా తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామంలో విజ్ఞప్తి చేయుచున్నాను. ఆమేన్. మరొక సంగతి మీకు చెప్తాను. ముప్పై మూడు కోట్ల ముప్పై మూడు లక్షల ముప్పై మూడు వేల మూడు వందల ముప్పై మూడు దేవతలు గాని, లేకపోతే మీరు కల్పించుకున్న దేవుళ్ళు గాని మిమ్మల్ని ఎవరు కూడా కాపాడలేరని ఇందు మూలంగా జీవం కలిగిన దేవుడి పాదాల మీద ఆనబెడుతూ నేను ముందుకు సాగిపోతున్నాను. ఇంకా ఆపే సత్తా మీకుంటే కమాన్ టూ పాయింట్ ఓకి నేను రెడీ.
కాలం కర్మం అన్నీ కూడా వాటి సమయం కోసం ఎదురు చూస్తాయి. తగిన సమయం చూసి చాచి ఒక దెబ్బ కొడితే మొత్తం కోకట వేళతో సహా పునాదులు సహా కదిలిపోతాయి. అది ఈ హనీ ట్రాప్ గడికి కర్మ రివర్స్ బూమరంగ్ అయిందనమాట.